యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువాణి జన్మ జన్మమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. వాస్తుదేవతా. ఒకరు ఒకరు బొట్టు పెట్టుకొని కంకణం కుడి చేతికి కట్టుకోండి. అందరూ కూడా ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. అర్చత ప్రార్చిత ప్రియమేధాస్తో అర్చత చందపుత్రక ఉత పునర్న దుష్టవర్చత అర్చత ప్రార్చత. వనమాలి గదీశార్ంగీ శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. త్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః.
మధుసూదనాయ నమః. నమస్కారం చేయండి, చేతులు జోడించి. త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కొన్ని అక్షంతలు తీసుకోండి, వాసన చూసి వెనుకకు వేయండి. ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన పూజా కర్మ సమారభే. శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయప్రార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదిశే మహాగణాధిపతిదేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపదమాసే శుక్లపక్షే పంచషష్ఠీతిథౌ శుభవాసరే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహ గుణ విశేషేణ విశిష్టాయాం. రవిగౌడ్ నామధేయస్య, సంగీత నామధేయస్య, రిత్విక్ నామధేయస్య, దీప నామధేయస్య, రోహిత్ నామధేయస్య సహ కుటుంబాన ఆరుట్ల గోత్రోద్భవస్య సత్యం రెడ్డి నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, కృష్ణారెడ్డి నామధేయస్య, రేణుల గోత్రోద్భవస్య గౌరవరెడ్డి నామధేయస్య, మృదుభాషి నామధేయస్య, ఇష్టానామధేయస్య, మైనా నామధేయస్య, వర్షోల గోత్రోద్భవ శకుంతల నామధేయస్య సహ కుటుంబ ఆత్రేయ గోత్రోద్భవస్య మహావీర్ మహావీర్ ప్రసాద్ నామధేయస్య, శివకన్య నామధేయస్య, యోగేష్ నామధేయస్య, అంజలి నామధేయస్య, విఘ్నేష్ నామధేయస్య, విరాజ్ నామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన అభివృద్ధి అర్థం నిరంతరం ధర్మత సిద్ధ్యర్థం ఉద్యోగే వ్యాపారే వ్యవహారే సమస్త శుభఫలాః ఆవాప్తి అర్థం సమస్త మంగళ ప్రాప్తి అర్థం సర్వ విఘ్న సర్వ దోష ఉపశాంతి అర్థం సర్వ శ్రేయ అభివృద్ధి ద్వారా మనోభీష్ట సిద్ధ్యర్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం గణేశ నవరాత్రోత్సవ శుభ సమయే సరస్వతి స్వరూపిణి గౌరీదేవత ప్రీత్యర్థం యథాశక్తి గణపతి గౌరీ దేవత ధ్యాన ఆవాహన షోడశోపచార యథాశక్తి పూజనంచ అన్యోన్య సహాయేన కరిష్యే.
ఆత్రేయ గోత్రం మహావీర్ ప్రసాద్ మహావీర్ ప్రసాద్ శివకన్య యోగేష్ అంజలి విఘ్నేష్ విరాజ్
అక్షంతలు ఆ యొక్క కలశంలో వేసేసేయండి. ఇతి సంకల్ప్య సంకల్ప సిద్ధిరస్తు తథాస్తు. కలశ పూజ చేయండి. ఆ యొక్క కలశానికి గంధము కుంకుమ బొట్టు పెట్టండి. కలశం నీళ్ళలో ఒక పువ్వు గంధం అంటించి అందులో వేయండి. పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. ఒక పువ్వు వేయండి. తమలపాకు ఉంటే తమలపాకు కూడా కలశంలో వేసి అన్ని వేసి ఆ యొక్క కలశం చేతులు ఆనించండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోऽథ యజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగేషు సహితాः సర్వే కలశాన్ సమాశ్రితాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి నో వరుణ ప్రచోదయాత్. వరుణాయ నమః. గంగాది తీర్థేభ్యో నమో నమః. ఆ యొక్క ఆకులతో కానీ పువ్వుతో కానీ నీళ్లు అందేలా కూడా చుట్టుపక్కలంతా పూజా వస్తువుల పైన చల్లండి. మీ పైన చల్లుకోండి, దేవుడి పైన చల్లండి, గణపతి గౌరవం పైన చల్లండి. కలశోదకేన దేవమాత్మానం పూజా ద్రవ్యాదీన్ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణాధిపాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవిదూరకారకం నమః. శుభః గణపతయే నమః. గణపతి పైన అక్షంతలు వేయండి. భూర్భువస్వః గణాధిపతయే నమః. ద్విపదీ సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషీ సహస్రాక్షరా పరమే వ్యోమన్ శరణాగత పరిత్రాణపరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి మాం దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ గౌరీ దేవ్యై నమః. ధ్యాయామి. గౌరమ్మ పైన అక్షంతలు వేయండి. నమస్కారం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇప్పుడు పంచామృతం తీసుకొని కొద్దిగా చిలకరించండి. పక్క వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. వరుసగా అందరూ కూడా పంచామృతం పక్కకున్న వాళ్ళకు ఇవ్వండి. చల్లండి, పంచామృతం చల్లండి గణపతి గౌరి పైన. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః. దుర్గే స్మృతా గ్రసతీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. పంచామృతం మళ్ళీ నీళ్లు చల్లండి. పునరపి శుద్ధోదక స్నానం సమర్పయామి. గణపతి గౌరీ దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం వేయండి. గణపతికి ఒక వస్త్రము, గౌరీదేవికి ఒక వస్త్రము. వస్త్రం వేసి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టండి. అభివస్త్రాస్య వసనాన్యరుషాభిధేనో అభిచంద్రాబంధవే రోహిణ్యాన్ విశ్వాన్ రథినో దేవసోమ అంటూ ఉండండి. ఇక్కడ నామార్చన అయిన తర్వాత గౌరీదేవి కూడా కుంకుమార్చన చేపడతారు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రనోభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. అవవక్తారం అవశ్రోతారం అవాధరాస్తాత్ సర్వతో మాం పాహి పాహి సర్వా.
త్వం శాశ్వతస్త్వం త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయయిష్యతి, సర్వం జగదిదం త్వయి నివర్తయతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వమవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితోऽసి నిత్యం త్వం మూలాధారస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. దండం తొండం పైన కానీ చేతి త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో గణాధిపూర్వముచ్చార్య వరాస్తే తారేణ పువ్వులు తీసుకోండి, పువ్వులు తీసుకొని అర్చన చేసుకుంటారు. మీరు కూడా కొన్ని పువ్వులు తీసుకొని సైడ్ నుంచి వేస్తూ ఉండండి. అందరూ కూడా శ్రీ గణేశాయ నమః అంటుండండి. పువ్వులు చల్లుకోండి, గణపతికి ఒక నాలుగు పువ్వులు పెట్టండి. పెట్టేసి శ్రీ గణేశాయ నమః అంటూ ఉండండి. ఒక పువ్వు అక్షంతలు చేతిలో పట్టుకోండి. ఇక్కడ నామాలు చదువుతూ ఉంటాను. ఒక్కొక్క పువ్వు వేస్తూ శివాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం వికటాయ నమః, ఓం గజాస్యాయ నమః, ఓం గణనాయకాయ నమః, ఓం సిద్ధిదాత్రే నమః, ఓం ఖర్వాయ నమః, ఓం మూషకవాహనాయ నమః, ఓం మూషకాయ నమః, ఓం గణరాజాయ నమః, ఓం శైలజానందదాయకాయ నమః, ఓం గుహాగ్రజాయ నమః, ఓం త్రినేత్రాయ నమః, ఓం ధనదాయకాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం సర్వార్తినాశకాయ నమః, ఓం శి ఓం ఇక్షుదండప్రియాయ నమః, ఓం శూరాయ నమః, ఓం క్షమాయుక్తాయ నమః, ఓం అఘనాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం మహోదారాయ నమః. ఓం సర్వదాయ నమః. ఓం గజకర్షకాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం శీఘ్రఫలదాయ నమః. ఓం దీనవత్సలాయ నమః. ఓం విద్యాప్రదాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దుఃఖదౌర్భాగ్యనాశకాయ నమః. ఓం ఇష్టప్రియాయ నమః. ఓం భాలచంద్రాయ నమః. ఓం నిత్యసౌభాగ్యవర్ధనాయ నమః. ఓం దానవవ్రాతకంఠాయ నమః. ఓం అంశకాయ నమః. ఓం విబుధప్రియాయ నమః. ఓం రక్తాంబరధరాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం నాగభూషణాయ నమః. ఓం శత్రుధ్వంసినే నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం దారిద్ర్యనాశకాయ నమః. ఓం ఆదిపూజ్యాయ నమః. ఓం దయాశీలాయ నమః. ఓం రక్తవర్ణాయ నమః. ఓం మహోదయాయ నమః. ఓం సర్వగాయ నమః. ఓం సౌఖ్యకృతే నమః. విద్యాయ నమః. ఓం విద్యావతే నమః. ఓం దానశీలాయ నమః. ఓం వేదవిదే నమః. ఓం మంత్రవిధే నమః. ఓం సుధియే నమః. ఓం అవిజ్ఞాతగతయే నమః. ఓం జ్ఞానినే నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం యోగజ్ఞాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం యోగపూజ్యాయ నమః. ఓం ఫాలనేత్రాయ నమః. ఓం శివాత్మజాయ నమః. ఓం సర్వమంత్రమయాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం అవశాయ నమః. ఓం వశకారకాయ నమః. ఓం విఘ్నధ్వంసినే నమః. ఓం సదాపుష్టాయ నమః. ఓం భక్తానాం ఫలదాయకాయ నమః. ఓం వల్లభావల్లభాయ నమః. ఓం వరసిద్ధివినాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పువ్వు అక్షంతలు గణపతి దగ్గర పెట్టేసి నమస్కారం చేయండి. గోల్ గజానన మహారాజ్ నానావిధ పరిమళ పత్ర పుష్పైః పూజయామి. అష్టోత్తరశతనామార్చన పూజాం సమర్పయామి. సమర్పయామి. పూజార్థే పుష్పైః పూజయామి. ఆభరణార్థే అక్షతాన్ సమర్పయామి. నామార్చన పూజ. శ్రీమాత్రే నమః అంటూ కుంకుమార్చన.
కుంకుమార్చన చేస్తూ ఉండండి. నామాలు చేసినంతసేపు మాట్లాడకుండా. నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వలోకేశ్యై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం సర్వగర్వవిమర్దిన్యై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః. ఓం ఓం తేజోవత్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్యసమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వన్నిరూపాయై నమః. ఓం సదౌజసే నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణమయ్యై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం కర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై నమః. ఓం ధర్మనిష్టాయై నమః. ఓం సర్వకర్మ వివర్జితాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం కామసంహర్త్యై నమః. ఓం కామక్రోధ వివర్జితాయై నమః. ఓం శాస్త్రమయాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం భారత్యై నమః. ఓం బ్రాహ్మర్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రామృతపరివృతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్సృష్ట్యధికారిణ్యై నమః. కామిన్యై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయన్యః ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వధానారీ మధ్యగతాయై నమః. ఓం మోహదాయై నమః. ఓం అంశుభవాయై నమః. యై నమః. ఓం నిమ్నగాయై నమః. ఓం నీలసంకాశాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః. ఓం మేధాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం లోకమాతృభ్యో నమః. ఓం ధృత్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం ఓం ఇంద్రాణ్యై నమః. ఓం శ్రీ బాలాత్రిపురసుందర్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః. చండికాయై నమః. ఓం బ్రహ్మ విష్ణుస్వరూపిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం శ్రీ మహాకాళ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ మహాసరస్వతీదేవ్యై నమో నమః. యథాశక్తి కుంకుమార్చన పూజ సమర్పయామి. కుంకుమ వేసేసి అక్కడ నుంచి కొంచెం కుంకుమ తీసుకుని అమ్మవారి దగ్గర నుంచి తీసుకొని బొట్టు పెట్టుకోండి. ఒకసారి పువ్వులు పెట్టండి, అక్షింతలు వేయండి, నమస్కారం చేయండి. యథాశక్తి నామ పూజ కుంకుమార్చన పూజాం సమర్పయామి. పుష్పై పూజ.
పొద్దుటూరి టవర్స్ యొక్క అపార్ట్మెంట్లో గత ఐదు సంవత్సరాలు ఐదవ సంవత్సరం ఈరోజు వినాయక మూడో రోజు నవరాత్రులలో ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇది దాదాపు యాభై ఐదు కుటుంబాలు ఫ్యామిలీతో ప్రతి సంవత్సరము మొదట్లో పది మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు యాభై ఐదు కుటుంబాలు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం వినాయకుని యొక్క ఉత్సవాలు, నవరాత్రుల ఉత్సవాలను అందరము కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మరి పిల్లలకు, స్త్రీలకు, పురుషులకు కూడా క్రీడల పోటీలు ప్రతి దినము ఒక్కొక్క కార్యక్రమము మరియు తరచు ప్రతి దినము టిఫిన్ కూడా ఏర్పాటు చేసుకుని అందరం ఉత్సాహంగా ఒక ఉమ్మడి కుటుంబం లాగా ఈ పొద్దుటూరు టవర్స్లో కార్యవర్గాన్ని ఏర్పరచుకొని అధ్యక్షుడు ఉమామహేశ్వర రెడ్డి మరియు మిగతా కార్యవర్గ సభ్యులతోనే ప్రతి సంవత్సరము కార్యక్రమాన్ని నిర్వహించుకొని దిగ్విజయం చేస్తున్నాం. ఈ ఆరవ తారీఖు నాడు వినాయకుడి యొక్క నిమజ్జన కార్యక్రమం, ఆరు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఆ రోజుకు ఈ నవరాత్రులలో మహిళలకు మరి పురుషులకు, స్టూడెంట్స్ విద్యార్థులకు అందరికీ క్రీడా పోటీలు నిర్వహించుకొని లాస్ట్ నాడు క్రీడా బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము మా చివరి రోజున అన్నదాన అన్న అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు నిమజ్జనం కొరకు కూడా తీసుకొని అందరి కుటుంబాలతో మంగళహారతితో ఇస్తూ పంపిస్తాం. అంతేకాకుండా మా పొద్దుటూరి టపా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరము కృష్ణాష్టమి మొదటితో స్టార్ట్ అయ్యి తర్వాత వినాయక చవితి, దసరా మరియు దీపావళి ఉత్సవాలను అందరూ ఒక్కటే ఉమ్మడి కుటుంబంగా జరుపుకొని సంతోషంగా ఉల్లాసంగా పెద్దలు పిల్లలు అందరము నిర్వర్తించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇదే విధంగా ఎప్పుడూ నిర్వహిస్తామని తెలియజేస్తూ మరి వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు మరి అపార్ట్మెంట్ సభ్యులకు, నిజామాబాద్ ప్రజలందరికీ మా పొద్దుటూరి అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వినాయకుడికి మా కుటుంబ సభ్యుల యొక్క వినాయకుని అనుగ్రహం ఉండాలని మరి గ్రామ మన జిల్లా ప్రజలకు కూడా వినాయకుడికి నవరాత్రుల సందర్భంగా ప్రతిదినము వినాయకుని కోరుకుంటాం. అందరూ కుటుంబంతో ఆయురారోగ్యంతో సుఖశాంతులతో విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకున్న అందరి ద్వారా తెలియజేస్తాం.